ఈ రోజు మనం ఊప్స్ కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం సిస్టంలో ప్రోగ్రామ్స్ అన్ని చేస్తాం కదా, ఆ ప్రోగ్రామ్స్ లో ఆబ్జెక్ట్స్ బేస్ చేసుకుని చేసేవే ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్. వాటిలో ముఖ్యంగా మూడు కాన్సెప్ట్స్ ఉన్నాయి. నంబర్ 1, మల్టిపుల్ క్యారెక్టర్స్ నుంచి ఇన్హెరిట్ చేస్తాం కదా, అదే విధంగా ఇంతకు ముందున్న ప్రోగ్రామ్స్ నుంచి ఒక డేటాని గానీ ఒక ప్రోగ్రామ్ ని గానీ తీసుకోవడమే ఇన్హెరిటెన్స్.
జెనిఫర్ పక్కన నేనే ఉండాలి.
ఈ కాన్సెప్ట్ ని చూసినట్లయితే ఏ ఊప్స్ ప్రోగ్రామ్ లో అయినా బేసిక్ గా ఉపయోగించకూడని కొన్ని విషయాలు మనకు తెలుస్తాయి.
ఎప్పుడు బాగుంది.
నంబర్ 2, ఇన్క్యాప్సులింగ్. ఇవన్నీ నోట్ చేసుకోండి. ఇన్క్యాప్సులింగ్ అంటే ఇన్హెరిట్ చేసిన డేటాని కొత్తగా ఫీడ్ చేసిన డేటాని రెండింటి కాంబినేషన్ తో వర్కౌట్ చేసేదే ఇన్క్యాప్సులింగ్. ఈ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేసి రేపు తీసుకుని రావాలి. సో that రేపు మనం ల్యాబ్ లో దీన్ని work
Made for each other.
Karthik, any doubt? So, what is your opinion, Karthik? Come on, get up. చెప్పు కార్తిక్.
నీ మొగుని వదిలేసి నాతో వచ్చేస్తావా?
<laughs> వాట్?
అతనికంటే నీకు తోడుగా ఉండి సుఖాన్ని ఇస్తాను. నాతో వచ్చేవా? Please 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 please.
You rascal, కొవ్వెక్కిందిరా నీకు? నేనే 35 వయసులో లేట్ మ్యారేజ్ చేసుకుంటే నన్నే మొగుడు వదిలేసి వచ్చేయమంటావా? సైలెన్స్! ఆ షోడబుడ్డి మొహం చూడు, ఇకపై నాకు కనిపించకూడదు, పోరా బయటికి.
కంప్యూటర్ క్లాసుకు పంపిస్తే టీచర్ చేపట్టుకుని లాగుతావా?
వదిలేయండి, ఇంకెప్పుడు అలా చేయడు.
నువ్వు నోరు మీవే.
మా నాన్న నన్ను తిడుతుంటే టీచర్ తిట్టినట్టే ఉంది.
రేయ్, ఏంట్రా నవ్వు? రాస్కెల్, తప్పు చేసింది కాకుండా నవ్వు ఒకటి నవ్వు. పింజారి వెధవ, చప్రాసి వెధవ. చూడు వాడు ఎలా నవ్వుతున్నాడు. నేనేమో పిచ్చిదాన్ని అనుకున్నారా? చెప్పరా, చెప్పు.
బావా బావా ఊరుకో బావా, బావా నేను చెప్పింది విను బావా.
ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు? చెప్పరా?
వీడిని కొట్టి కొట్టి నా చేతులు నొప్పి పడుతున్నాయి. ఎలా నవ్వుతున్నాడు చూడు.
నీకు అసలు ఏమైందిరా? పిచ్చి వాళ్ళ నవ్వుతున్నావెందుకు? నోరు మీరా, మీ నాన్న వచ్చి మళ్ళీ కొడతాడు. నోరు మీరా, చెప్తే వినవేంటి? అయ్యో, నీతో చచ్చిపోతున్నాను రా.
నానా, మీరు కొట్టిన దెబ్బలకి అన్నయ్య లూస్ అయిపోయాడు.
తన్నులు తినే చస్తావు నువ్వు.